హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే ఇంకా బాగున్నామని అయితే చెప్పలేనండి, కొంచెం సిక్గా ఉన్నాము. సో మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలానే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న ట్యూస్డే రోజు మార్నింగ్ అండి. ఇంకా ఆ రోజు అయితే నేను పొద్దున్నే పూరీ చేద్దాం పూరీ కోసం అయితే గోధుమ పిండి తీసుకొని ఇంక ఇక్కడైతే ఒక బౌల్లో వేసుకుంటున్నానండి. ఇంకా పిల్లలకైతే నైట్ ఫుల్గా ఫీవర్ వచ్చిందండి. అసలు నైట్ సరిగా నిద్ర కూడా పోలేదు. ఎందుకో ఇద్దరు పిల్లలకి ఒకేసారి సడన్గా ఫీవర్ వచ్చేసి ఇంకా వాళ్ళైతే ఆ హై ఫీవర్తో పడుకోలేకపోయారండి. ఇంకా నైట్ మధ్యరాత్రిలో లేవడం, పిల్లలకి సిరప్ అలా తాగిపించడం, అలా అయితే నిద్ర కూడా సరిపోలేదండి నాకైతే. సో అందుకనేసి మార్నింగ్ అయితే కొంచెం లేట్గా లేచాను. బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంట్లో ఏం నానబెట్టి లేవండి. ఇంకా పిల్లలకి ఎలాగో పూరి అంటే ఇష్టం కదా అనేసి ఇంకా పూరి చేద్దామనేసి ఇక్కడైతే పిండి తడుపుదామని ఫస్ట్ అయితే ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. పిల్లలకి ఫీవర్ అలా వచ్చినప్పుడు అంటే ఆయిల్ ఫుడ్ అరగదు అనేసి అంటారు కదా కొంతమంది. ఇంకా మా ఫ్రెండ్ కూడా అదే అన్నదండి, అంటే ఫీవర్ వచ్చినప్పుడు అరుగుతుందా అనేసి. ఇంకా మా పిల్లలకైతే డైజెషన్ అవుతుందండి, అంటే వాళ్ళు తినేదే కొంచెము. సో వాళ్ళకైతే డైజెషన్ అవుతుంది. ఇంకా వాళ్ళకి నచ్చింది పెడితే కొంచెం తింటారు కదా అనేసి అయితే చేస్తున్నానండి. నార్మల్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా వాళ్ళ ఆయనతో కూడా తినరండి. ఇంక ఇక్కడైతే నేను పూరీలోకి నార్మల్గా ఎప్పుడైనా అంటే కాబూలీ శనగ కర్రీ, లేదంటే శనగపిండి కర్రీ, చికెన్ కర్రీ అలా చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకి ఫీవర్ వచ్చింది కదండి, చికెన్ కర్రీ అయితే పెట్టకూడదనేసి నేను శనగపిండితో అయితే కర్రీ చేద్దామనేసి అనుకున్నానండి. ఇంకా మా మమ్మీ కూడా ఉంది మా ఇంట్లో అయితే. ఇంకా ఈరోజు మమ్మీ కూడా లేట్గా లేచిందండి. మమ్మీకి కూడా ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. ఎందుకో ఏమో మొన్న పెళ్ళికి వెళ్ళి వచ్చామండి. ఇంకా ఆ పెళ్ళికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి ఫీవర్ అలా వచ్చిందండి. ఇంకా మాకైతే భయం వేసిందండి సడన్గా ఫీవర్ అనేసరికి. ఎందుకంటే ఇప్పుడు బయట అందరూ కరోనా అనేసి అంటున్నారు కదా, వామ్మో ఫీవర్ వచ్చింది ఏంటి అసలే అందరు కరోనా అంటున్నారు అనేసి భయం వేసిందండి. తర్వాత మాత్రం ఇంకా అలా ఏం లేదులే అనేసి ఊరుకున్నాము. ఇంక ఇక్కడైతే నేను కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అయితే ఈ పిండిని మొత్తం అయితే తడుపుకుంటున్నానండి. ఇంకా పిండి తడిపి పక్కన పెట్టుకొని ఇంకా తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. ఈ లోపు అయితే పిండి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. కొంచెం మనం కలిపి పక్కన పెడితే ఏంటంటే నానిపోయి ఇంకా సాఫ్ట్గా అయ్యి మంచిగా వస్తాయి కదండి పూరీలైనా చపాతీలైనా. సో అందుకనేసి ఫస్ట్ అయితే ఇదే తడుపుతున్నానండి. ఇంకా స్టీల్ దాంట్లో కలిపితే అయిపోతుండే, అది ఇంకెక్కడ ఉంది తీసేంత ఓపిక లేక దీంట్లో అయితే కలుపుతున్నానండి. ఇంకా మమ్మీ అయితే లేచింది, ఆల్రెడీ రెడీ అయిపోయిందండి. సో లేవడం కొంచెం లేట్గా లేచింది, లేవగానే రెడీ అయిపోయి ఇంకా నేనైతే వెళ్తా వెళ్తా అనేసి అంటుందండి. బ్రేక్ఫాస్ట్ చేశాక వెళ్తూ ఉండు అనేసి ఇంకా నేనైతే ఆపానండి. ఇంక ఇక్కడైతే ఆ రోజు నేను వ్లాగ్ కూడా ఎక్కువ షూట్ చేయలేదండి. ట్యూస్డే రోజు పొద్దున్నే ఇంకా వ్లాగ్ షూట్ చేద్దామనేసి అయితే ఈ కెమెరా ఆన్ చేసి కొంచెం వ్లాగ్ అయితే షూట్ చేశానండి. కాకపోతే ఇంకా పిల్లలకి మళ్ళీ టెన్ లెవెన్ వరకు ఫుల్గా ఫీవర్ వచ్చేసిందండి నేను బ్రేక్ఫాస్ట్ చేశాక. సో నాకెందుకో ఇంకా ఆ రోజు వీడియో పెట్టబుద్ధి కాలేదు, ఇంకా వీడియో కూడా తీయాలనిపించలేదండి. అందుకనేసి వ్లాగ్ అయితే ఆ రోజు ఓన్లీ బ్రేక్ఫాస్ట్ చేసే వరకే షూట్ చేశానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, పిండి అయితే మంచిగా సాఫ్ట్గా కలిపి ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేశానండి. తర్వాత అయితే ఈ శనగపిండి కర్రీ కోసం అయితే నేను దాంట్లోకి కొంచెం ఆలు కూడా వేస్తానండి. సో ఒక త్రీ ఆలు అలా తీసుకుంటున్నాను, చిన్న సైజు అయితే. ఆలు వేస్తే పిల్లలకు కొంచెం అంటే ఇష్టంగా తింటారు. ఉత్తి శనగపిండి కర్రీ అయితే వాళ్ళకి పెద్దగా నచ్చదండి. సో ఆలు వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా అందుకనేసి అప్పటికప్పుడు మా హస్బెండ్తో అయితే తెప్పించేసానండి. ఇంక ఇప్పుడైతే మొత్తం ఆలు అయితే పీల్ చేసుకున్నాను. ఇంకొక ఆనియన్ కూడా పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్ కూడా కట్ చేసి ఇంకా దాన్ని కూడా వేసుకోవాలి. ఇంకా ఆలు అయితే మొత్తం పీల్ చేయడం కంప్లీట్ అయిపోయాక అయితే దీన్ని మంచిగా కడిగి అయితే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం అనేసి అన్నీ అయితే చాపింగ్ బోర్డ్ పైన పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకా ఈ పొటాటో అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే ఆనియన్ కట్ చేసుకుంటున్నానండి. సో ఆనియన్ అయితే కొంచెం అంటే చిన్న చిన్నగా, అంటే చిన్నగా అంటే పొడుగ్గానే కానీ కొంచెం సన్నగా అయితే కట్ చేసుకుంటున్నానండి. మా పిల్లలకేమో ఆనియన్ ఎక్కువగా నచ్చదండి. మా పాప మెయిన్గా అండి, అది ఎక్కడైనా తాకినా కానీ ఉమ్ముతూ ఉంటుంది. సో అందుకనేసి కొంచెం సన్నగా కట్ చేసుకొని ఎక్కువగా ఉడికిచ్చామనుకో ఇంకా తనకి తాకకుండా ఉంటుంది తినేటప్పుడు అనేసి కొంచెం సన్నగా అయితే కట్ చేస్తానండి. ఇంకా తర్వాత అయితే అన్నీ కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. సో కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు కూడా కొంచెం హడావిడిగానే చేశాను. మా హస్బెండ్ అయితే ఇంకా ఆల్రెడీ రెడీ అయిపోయారండి ఆఫీస్కి వెళ్ళడానికి అయితే. సో తొందరగా బ్రేక్ఫాస్ట్ చేస్తే తినేసి వెళ్తా అనేసి రెడీగా కూర్చున్నారు. తను అలా కూర్చునేసరికి నాకైతే హడావిడిగా అనిపించిందండి. వామ్మో ఇంకా తొందరగా చేసేయాలనేసి ఇంకా చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఆయిల్ వేడైన తర్వాత అయితే దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, అలాగే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసుకున్నానండి. అవి ఫ్రై అయిన తర్వాత అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. సో వేసుకొని అంతా ఒకసారి అయితే కలుపుకొని లైట్గా పసుపు వేసుకున్నానండి. ఈ కర్రీలో అయితే నేను ఎక్కువగా పసుపు యాడ్ చేయను. సో ఈరోజు అయితే కొంచెం వేసానండి. ఇంకా తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న ఆలు పీసెస్ ఉంటాయి కదా, సో అవైతే వేసుకున్నాను. ఇంకా ఆలు పీసెస్ అయితే ఆయిల్లో మంచిగా అంటే మగ్గిపోవాలండి. అప్పటి వరకు అయితే కర్రీని మగ్గించుకోవాలి. లేదనుకో ఇంకా మనం ముందే వాటర్ కానీ శనగపిండి కానీ వేసామనుకో ఆలు మొత్తం ఉడకవండి, పచ్చి పచ్చిగా ఉంటాయి. సో అందుకనేసి ఫస్ట్ అయితే ఆలు మొత్తం ఉడికేటట్టు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ టెస్ట్ చేస్తున్నానండి ఉడికాయా లేదా అనేసి గంటతో అయితే. అవైతే ఇంకా ఉడకలేదు, అందుకనేసి మళ్ళీ మూత పెట్టి కాసేపు అయితే ఉడికిచ్చేసాను. ఇంక ఇప్పుడైతే అవి కొంచెం ఉడికినట్టే అండి. ఇంక ఇక్కడ చూసారు కదా, గంటతో అయితే అంటూ ఉంటే ఇంకా అవి మొత్తం స్మాష్ అయిపోతున్నాయి. సో అందుకనేసి ఇంకా దీంట్లోకి అయితే ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేశానండి. వాటర్ అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తాను. ఇంకా ఈ లోపు అయితే శనగపిండిలో కొన్ని వాటర్ కలిపి కూడా పక్కన పెట్టుకున్నానండి. ఇంకా వాటర్ మరగడానికి ఎంతైనా కొంచెం టైం పడుతుంది కదండి. ఈ లోపు అయితే పూరీలు కూడా తాల్చుకుంటున్నానండి. సో చెప్పాను కదా, మా హస్బెండ్ అయితే అక్కడ రెడీగా ఉన్నారండి, ఇంకా తిని వెళ్దామనేసి అయితే. అందుకనేసి ఇంకా లేట్ అయిపోతుందని నేనైతే అది మరిగే గ్యాప్లో అయితే పూరి కూడా చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఒక త్రీ ఫోర్ చేశాను అనుకో, ఇంకా మా హస్బెండ్ అవి తింటూ ఉంటే మిగతావి చేయొచ్చు. ఇంకా ఇక్కడైతే నేను ఆయిల్ కూడా పెట్టుకున్నానండి డీప్ ఫ్రై కోసం అయితే, పూరి చేయగానే కలవడానికి అయితే. సో ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి, దించేసాను. దాంట్లో నేను శనగపిండి కొంచెం అది ఉంటుంది కదండి, శనగపిండిలో వాటర్ కలిపి యాడ్ చేసి ఉడికిచ్చేసానండి. తొందరగానే కంప్లీట్ అయిపోయింది. సో ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే ఇందాక చేసి పెట్టుకున్న పూరీలు ఉన్నాయి కదండి, ఆ పూరీలు కూడా ఇంక ఇక్కడైతే కాల్ చేస్తున్నానండి. పాలు కూడా వచ్చాయి. ఇంకొక స్టవ్ మీద అయితే పాలు కూడా పెట్టానండి. ఇంకా మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే వేడివేడిగా పెట్టించేసానండి. పిల్లలైతే చెరొకటి ఒకటిన్నర అలా తిన్నారండి. ఇంకా పూరి అంటే వాళ్ళకి ఇష్టం కాబట్టి ఆ మాత్రమైనా తిన్నారండి. ఎందుకు అసలు సడన్గా ఫీవర్ వచ్చేసరికి చాలా టెన్షన్గా అనిపించిందండి. ఇది అంటే ఇది ఫీవర్ వచ్చే సీజన్ కూడా కాదు కదండి, ఎందుకలా అయింది ఎందుకలా అయింది అనేసి నేను మా హస్బెండ్ అయితే చాలా టెన్షన్ పడ్డాము. హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళలేదు కానీ ఇంట్లోనే సిరపులు తీసుకొచ్చి వేసామండి. ఇంకా ఆ రోజు వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. ఇదైతే నెక్స్ట్ డే వ్లాగ్ అండి, అంటే వెనస్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా వెనస్డే అయితే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ ఇదంతా నిన్ననే క్లీ అంటే మార్నింగే క్లీన్ చేస్తానండి. ఇంక ఇప్పుడైతే ఆ స్టాండ్స్ అవి పెట్టుకొని నా కోసం అయితే కొన్ని హాట్ వాటర్ పెట్టుకున్నానండి. నిన్న నైట్ బోళ్ళు అవి ఎక్కడివక్కడే ఉండే అండి. పొద్దున్న లేచాకే అవన్నీ మొత్తం క్లీన్ చేస్తానండి. ఇంకా అదేం వీడియోలో చూపించలేదు కానీ ఇంకా ఇప్పుడైతే హాట్ వాటర్ పెట్టుకొని తర్వాత అయితే ఇంకొక సైడ్ పుదీనా ఉంటే దాన్ని అయితే ఒలుచుకుంటున్నానండి. పిల్లల కోసం కొన్ని అంటే మసాలా వడలా చేసిద్దామనేసి అయితే నేను శనగపప్పు నానబెట్టానండి నైటే. సో అదైతే ఫుల్గా నానిపోయింది. ఇంక ఇప్పుడు దానికోసమే నేనైతే పుదీనా తీసుకుంటున్నానండి. ఇంకా పిల్లలకి ఏంటంటే ఫీవర్గా ఉందని చెప్పాను కదా, కొంచెం నోటికి అంటే నార్మల్గా గ్యారెల్లాగా వడల్లాగా అయితే ఇష్టంగా తింటారు కదండి. సో అందుకనేసి అవి చేస్తున్నాను. ఇంకా ఇంక ఇక్కడైతే నాకు కావాల్సిన అన్ని పుదీనా ఆకులు తీసి అయితే పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఇంకా వాటర్ కూడా వేడయ్యాయనేసి హాట్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. గొంతు అయితే ఫుల్గా నొప్పిలేస్తుందండి. ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా గొంతు నొప్పిగా ఉంది. సో అందుకనేసి ఇంకా గొంతు నొప్పి ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా హాట్ వాటర్ తాగితే చాలా అంటే రిలీఫ్గా అనిపిస్తుందండి. సో అందుకనేసి ఇంకా హాట్ వాటర్ కోసం అయితే ఫస్ట్ లెమన్ వేసుకున్నాను. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ వేసుకొని దాని తర్వాత కొంచెం హనీ అయితే వేసుకుంటున్నానండి. సో ఇంక ఇవన్నీ వేసుకొని అయితే ఇంకా వాటర్ అయితే దీంట్లోకి వేసుకున్నాను. నీళ్ళు అయితే కొంచెం వేడివేడిగానే తాగేసానండి. గొంతులో హాయిగా అనిపిస్తుంది కొంచెం వేడి నీళ్ళు తాగుతూ ఉంటే. ఇంక ఇక్కడైతే ఆ నీళ్ళు తాగుకుంటూ అయితే ఇంకొక సైడు శనగపప్పు ఉంటుంది కదండి, సో దాన్ని అయితే ఆల్రెడీ స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నానండి నీళ్ళేం లేకుండా అయితే. ఇంక ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాను. ఇదైతే కొంచెం గట్టిగా ఉంటేనే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది, బాగుంటుంది. సో అందుకనేసి ఇంకా కొంచెం దాన్ని అయితే గట్టిగానే పట్టి పక్కన పెట్టుకున్నానండి. దాంట్లోకి అయితే నేను తర్వాత కారం కోసం పచ్చిమిర్చి అలాగే కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఇంకా జీలకర్ర కొంచెం సాల్ట్ అవి అయితే వేసి మిక్సీ పట్టానండి. ఇది మిక్సీ పట్టేటప్పుడు దీంట్లో కూడా కొంచెం శనగపప్పు అయితే వేసాను. ఓన్లీ ఇవే అయితే ఇంకా అడుగు అంటే మిక్సీ సరిగా తిరగదండి, అడుగు వరకు వెళ్ళిపోతుంది. సో అందుకనేసి కొంచెం శనగపప్పు కూడా పక్కన పెట్టేసి దీంట్లోకి వేసానండి. ఇంక ఇక్కడ చూసారు కదా జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇంకా దీన్ని అయితే మళ్ళీ మిక్సీకి పట్టి ఈ పేస్ట్ని అయితే దాంట్లోకి యాడ్ చేస్తానండి. మసాలా వడ అయితే అసలు ఎంత టేస్టీగా వచ్చిందండి, పిల్లలకు కూడా బాగా నచ్చింది. సో నాకు కూడా ఏదో కారం కారంగా తినాలనిపించిందండి. సో అందుకనేసి ఇవైతే చేసుకున్నాము.
నేనైతే ఇది కొంచెం క్వాంటిటీ చేశానండి, ఎక్కువ అయితే చేయలేదు. మరి ఎక్కువ ఎక్కువ చేసుకొని తినడం ఎందుకు అనేసి కొంచెమే చేసుకొని మనిషికి ఒక నాలుగు తిన్నా బాగుంటుంది కదా అనేసి అయితే చేశాను. ఇంకా దాంట్లోకి అయితే ఆనియన్ కట్ చేసుకుంటున్నానండి. ఆనియన్ అయితే చాలా చిన్నగా చాప్ చేస్తున్నాను చూడండి. చెప్పాను కదా పిల్లలు ఆనియన్ ఉంటే తినట్లేదు, సో ఆనియన్ వేస్తేనే బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా అందుకనేసి ఇక్కడైతే చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. వాళ్ళకి తీ అంటే తీయడానికి కూడా రాకూడదు అనేసి అయితే చిన్నగా కట్ చేస్తున్నానండి. సో ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా ఇందాక మిక్సీకి పట్టుకున్నది ఉంది కదండి, సో దాంట్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా అలాగే దీంట్లోకి కొంచెం కరివేపాకు ఇంకా పుదీనా ఆకులు కూడా వేసుకుంటున్నానండి. యాక్చువల్లీ కొత్తిమీర కూడా వేసుకోవాలి, కాకపోతే ఇంట్లో అయితే కొత్తిమీర లేదండి, అందుకనేసి అయితే ఈ ఉన్న వరకు అయితే వేస్తున్నానండి. ఇది పొద్దు పొద్దునే బ్రేక్ఫాస్ట్గా అయితే చేస్తున్నాను నేను. ఇంకా పుదీనా అయితే ఇంతకు ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి, అదే పుదీనా అయితే వేసేసాను. వేసి అయితే ఇంకా మొత్తం ఒకసారి అయితే నీట్గా కలుపుకుంటున్నానండి. ఉప్పు కూడా అంటే నేను మిక్సీ పట్టేటప్పుడే వేసానండి. దీంట్లోకి ఉప్పు అయితే కొంచెం తక్కువగానే పడుతుంది. శనగపప్పులో ఏంటంటే ఆల్రెడీ ఉప్పు ఉంటుందండి, కొంచెం ఉప్పుగా అనిపిస్తుంది. సో అందుకనేసి ఇంకా కొంచెమే వేసాను, మరి ఎక్కువ వేస్తే ఉప్పిసం అవుతుంది అనేసి అదంతా కలిపి పక్కన పెట్టుకొని ఇంకా దాని తర్వాత మళ్ళీ స్టవ్ మీద అయితే డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుంటున్నానండి. నిన్న డీప్ ఫ్రై ఐటమే అయిపోయింది, ఈరోజు కూడా అదే అయిపోయిందండి. సో నిన్ననేమో పూరి, ఈరోజేమో పిల్లలు ఇది ఇష్టంగా తింటారేమో అనేసి పిల్లల కోసం ఇది చేస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాను కదండి. ఆయిల్ వేడైన తర్వాత అయితే చిన్న చిన్నగా వడల్లా అయితే వేసుకోవాలండి. సో నేనైతే క్లాత్ మీద అలా ఏం వేయట్లేదు, డైరెక్ట్ చేతితోనే వేస్తున్నానండి. నాకైతే ఇంకా చేతితో వేయడమే అలవాటు. సో క్లాత్ మీద పెట్టి అదంతా పెద్ద ప్రాసెస్ ఎందుకనేసి ఇట్లా డైరెక్ట్ చేతితో తీసుకొని కొంచెం కొంచెం అయితే వేస్తున్నానండి వడల్లా అయితే. కాకపోతే ఏంటంటే మధ్యలో అయితే హోల్ పెట్టలేదు, పిండి అయితే ఇది కొంచెం గట్టిగానే ఉండేటట్టు చూసుకోవాలండి. సో ఇంక ఇక్కడైతే మొత్తం అయితే వేస్తున్నాను. ఇంకా ఆయిల్లో కొంచెం చిన్న చిన్నగానే వేసానండి, పిల్లలు వేస్ట్ చేస్తారనేసి. పెద్ద పెద్దగా చేశాననుకో మొత్తం ఇంట్లో తినబుద్ధి కాకపోతే సగం తిని సగం పడేస్తూ ఉంటారండి. ఈ చిన్న చిన్నగా చేస్తే ఎక్కువ వేస్ట్ కావు. సో అందుకనేసి చిన్న చిన్నగా అయితే చేస్తాను. ఇంకా వీటన్నిటిని అయితే మంచిగా ఒక సైడ్ కాలాక ఇంకొక సైడ్ తిప్పుకుంటూ అయితే రెండు సైడ్లా కూడా మంచిగా కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకున్నానండి. సో తీసి అయితే ఇప్పుడు పక్కన పెట్టుకున్నాను. ఇంకా తర్వాత వాటిని అయితే కొన్ని మా హస్బెండ్కి కొన్ని మా బాబుకి అయితే ఇచ్చేసానండి. అంటే ఇంకొకసారి వేసాక ఇవి కొన్ని పోయి ఇచ్చేసానండి మా హస్బెండ్కి మా బాబుకు అయితే. మా పాప అయితే ఇందాకే లేచిందండి, ఇంకా తను బ్రష్ చేసుకోలేదు. ఇంకా తను లేవడంతోనే ఇవే అడుగుతూ ఉందండి. సో ఇంకా నువ్వు బ్రష్ చేసుకున్నాక నీకు ఇస్తానులే అంటే ఇంకా సైలెంట్గా ఊరుకుందండి. ఫుల్ ఫీవర్ ఉండే, ఇంకా లేట్గా లేచిందండి. సిరపులు తాగితే కూడా పిల్లలకు అంటే కొంచెం మత్తుగా పడుకుంటారు కదా, సో దానివల్ల కూడా కొంచెం లేట్గా అయితే లేచిందండి. ఇంకా మా బాబు అయితే సిరపులు తాగినా తాగకున్నా తను ఏం చేసినా కానీ కొంచెం పొద్దున ఎర్లీగానే లేస్తాడండి. ఈ రోజు అయితే ఇంకా చాలా ఎర్లీగా లేచాడు. సో ఫైవ్ థర్టీకి అలా లేచాడండి. ఇంకా మా హస్బెండే లేచాడు మా బాబుతో పాటు అయితే. నాకు అస్సలు నిద్ర సరిపోవట్లేదు అనేసి నేనైతే లేవలేదండి. నేను పాప పడుకునే ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఫైవ్ థర్టీకి లేచి బాబుకి పాలు అలా తాగిపిచ్చేసి కొద్దిసేపు ఇద్దరు టీవీ పెట్టుకొని చూసారండి. ఇంకా దాని తర్వాత మా బాబు అయితే సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ వరకు పడుకున్నాడండి. ఇంకా పడుకున్నాక బాబుని పడుకోబెట్టేసి మా హస్బెండ్ అయితే వాకింగ్కి వెళ్ళి వచ్చారండి. ఈ మధ్యలో అయితే మా హస్ అంటే మా బాబు అయితే మా హస్బెండ్కి బాగా అడిక్ట్ అయిపోయారండి. సో నన్ను అయితే ఇంకా అన్నం తినిపించనివ్వట్లేదు, ఏ పని చేయనివ్వట్లేదండి. మా బాబు అయితే ప్రతిదీ వాళ్ళ నాన్నే చేయాలనేసి ఒకటే గోల గోల చేస్తున్నాడండి. ఇంకా మా హస్బెండ్కి ఏమో ఫుల్గా కోపం వస్తుంది, మమ్మీతో చేయించుకో ప్రతిదీ నాతో చేయించుకుంటున్నావని. అంటే తను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు కానీ ప్రతి దానికి ఇంకా తననే సతాయిస్తూ ఉంటే అప్పుడప్పుడు అయితే కోపం కూడా వస్తుందండి. నాకైతే ఫుల్ హ్యాపీ అండి. సో ఇంకా ప్రతిదీ నన్ను అయితే ఏం అడగట్లేదు, మా హస్బెండ్ని అడుగుతూ ఉన్నారండి. మా హస్బెండ్ ఏమో నీకేం బాధ అనిపించట్లేదా అనేసి అంటున్నారండి. నాకేం బాధ అనిపించట్లేదు అంటే నీకెందుకు బాధ అనిపిస్తుంది, మంచిగా తప్పించుకుంటున్నావు పనులు అయితే అనేసి అంటున్నారండి. మా బాబు ఎందుకో కానీ బాగా అడిక్ట్ అయిపోయారండి మా హస్బెండ్కి అయితే. మెయిన్గా ఫీడింగ్ స్టాప్ చేసినప్పటి నుంచి అయితే బాగా క్లోజ్ అయిపోయారు ఇద్దరు. ఇంక ఇక్కడైతే నేను ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ బాబు వస్తా అనేసి అన్నాడండి. అంటే మొన్న వచ్చారు కదా మా ఫ్రెండ్, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు. ఇంకా ఆ బాబు మొన్నటి నుండి కేక్ కేక్ అనేసి అడుగుతున్నారండి. సో ఈరోజు అయితే వస్తా అనేసి అన్నాడు. నాకు కేక్ కావాలి అంటే ఇంకా తన కోసం అయితే కేక్ చేద్దామనేసి ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయడం కంప్లీట్ అయిపోయాకైతే కేక్ కోసం అంతా చేస్తున్నానండి. ఎగ్స్ అయితే బీట్ చేసుకుంటున్నాను. నేనైతే ఇంకా ఈరోజు హాఫ్ కేజీ బేస్ ఉంటుంది కదా, అదైతే ప్రిపేర్ చేస్తున్నానండి. మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయారు ఆఫీస్కి. ఇంకా పిల్లలైతే తింటూనే ఉన్నారండి. వాళ్ళైతే ఒక గంట సేపు అయినా తింటారు. ఇంకా వాళ్ళు తింటూ ఉంటే నేనైతే ఈ పని చేసుకుంటున్నానండి. ఆల్రెడీ ప్రీ హీట్ కోసం అయితే స్టవ్ పైన గిన్నె పెట్టేశాను. ఇంకా షుగర్ పౌడర్ అయితే లేదండి, నార్మల్గా షుగర్ వేసి బీట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ ప్రాసెస్ అయితే కేక్ బేకింగ్ ప్రాసెస్ అయితే మీకు ప్రతిసారి చూపిస్తున్నాను కదా వీడియోలో, అందుకనేసి ఈరోజు అయితే నేను అంటే పూర్తిగా రెసిపీ ఏం షేర్ చేయట్లేదు, నార్మల్గా షూట్ చేసింది చూపిస్తున్నానండి. ఇంకా పోన్ అంటే నార్మల్గా అయితే అంతకుముందు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందే జల్లించి పక్కన పెట్టుకొని దాని తర్వాత ఇవన్నీ అంటే వెట్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి, ఎగ్స్ ఇవన్నీ అయితే మిక్స్ చేసుకునేదాన్ని. ఇంక ఇప్పుడు చేసి చేసి అలవాటు అయిపోయింది కదండి. సో అందుకనేసి ఫస్ట్ అయితే ఎగ్స్ అవన్నీ బాగా బీట్ చేసుకొని దాని తర్వాత డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లోనే డైరెక్ట్ బీట్ చేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు మా పాపది తినడం కంప్లీట్ అయిపోయి నా దగ్గరకు వచ్చిందండి గిన్నె పట్టుకొని. ఇంకా దాన్ని అయితే సింక్లో వేసేయమంటే వేసేసింది. సో ఇంక ఇక్కడ ఇదైతే మొత్తం జల్లించుకున్నామండి. జల్లించుకొని మళ్ళీ బీటర్తోనే కలుపుతాం అనుకునే లోపు కరెంటు పోయిందండి. ఇంకా అందుకనేసి మళ్ళీ అయితే నేను చేయితోనే నార్మల్గా స్పాచులాతో అయితే కలిపేసానండి. ఇంకా వాటిని తీసి అయితే సింక్లో వేస్తాను. ఇంక ఇక్కడైతే దీంట్లోకి కొంచెం వెనిలా ఎసెన్స్ కూడా వేసుకుంటున్నానండి. ఎగ్ స్మెల్ అలా రాకుండా ఉండడానికి అయితే నేను బటర్ స్కాచ్ ఫ్లేవర్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే బటర్ స్కాచ్ ఎసెన్స్ ఉంటాయి కదా, అవైతే నా దగ్గర లేదండి. సో అందుకనేసి ఇంకా వెనిలా ఎసెన్సే వేసుకున్నాను. ఇంకా ఇది మొత్తం బ్యాటర్ అయితే మంచిగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో మధ్యలో ఏమి ఉండలేకుండా అయితే కలుపుకున్నానండి. చూసారు కదా మొత్తం అయితే ఎంత మంచిగా మిక్స్ అయిపోయిందో. తక్కువ క్వాంటిటీ కదా, సో అందుకనేసి మంచిగా మిక్స్ అయిపోయిందండి. ఆల్రెడీ నేనైతే ఒక గిన్నెలో బటర్ పేపర్ వేసుకొని ఇంకా దాన్ని గ్రీస్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే దానికి దాంట్లోకి బ్యాటర్ మొత్తం అయితే షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఇంకా బ్యాటర్ అయితే కొంచెం కూడా వేస్ట్ కాకుండా మొత్తం అయితే షిఫ్ట్ చేస్తానండి. ఇదైతే చిన్న టిఫిన్ బాక్స్ ఉంటుంది కదా అదండి. ఇంకా ఆల్రెడీ కుక్కర్ పెట్టాను ప్రీహీట్కి అయితే. సో దాంట్లో అయితే ఇంకా ఈ గిన్నె పెట్టేశానండి. ఎగ్జాక్ట్లీ థర్టీ మినిట్స్లో అయితే కేక్ బేక్ అయిపోయిందండి. చూసారు కదా కేక్ అయితే ఎంత బాగా బేక్ అయిందో. ఇంక ఇప్పుడైతే నేను ఫోర్కు అంటే చాకు గుచ్చి చూస్తే మాత్రం కేక్ ఏం అంటుకోవట్లేదండి. ఇంకా దీన్ని ఎలా బయటికి తీయాలా అని చూస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పట్టుకరతో ట్రై చేశాను కానీ రాలేదండి. సో ఇప్పుడైతే మళ్ళీ ఒక క్లాత్ పెట్టి అయితే దీన్ని బయటికి తీస్తానండి. తీసి అయితే పక్కన పెట్టేశాను. ఇది పూర్తిగా చల్లారాలి కదా అనేసి. ఇంకా ఈ లోపు అయితే నేను పిల్లల్ని ఫ్రెష్ చేపించి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. వచ్చాకైతే దీనికి ఇప్పుడు ఐసింగ్ చేస్తున్నానండి. ఈ రోజు అయితే అసలు టైం బాగాలేదండి. కేక్ ఐసింగ్ చేద్దామనేసి నార్మల్గా విప్పింగ్ క్రీమ్ బీట్ చేసుకున్నానండి. కాకపోతే ఈరోజు విప్పింగ్ క్రీమ్ అయితే అస్సలు బీట్ అవ్వలేదండి. నేను అంటే పొద్దున్నే బయట పెట్టేశాను క్రీమ్ అయితే. ఇంకా అది బాగా గడ్డలా ఉందనేసి బయట పెట్టాను. దాని కూలింగ్ మొత్తం పోయిందండి. దానివల్ల ఇంకా అది ఏదో ప్రాబ్లం కానీ అస్సలు బీట్ అవ్వలేదండి. ఇంకా ఎలానో అలానైతే చేశాను. సో మనం ఏదైనా స్పెషల్గా చేద్దాం అనుకున్నప్పుడే ఇలా అవుతూ ఉంటుంది కదా. సో దీనికోసం నాకైతే చాలానే టైం వేస్ట్ అయిందండి. చాలాసేపు బీట్ చేశాను, అస్సలు బీట్ అవ్వలేదు. సో ఎలానో అలానైతే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే బటర్ స్కాచ్ అదే క్రష్ ఉంటుంది కదండి, అది కూడా కొంచెం షుగర్ సిరప్లో వేసుకొని అయితే చేస్తున్నానండి. సో కేక్ అయితే పూర్తిగా చూపించలేదండి, అది సరిగా రాలేదు. ఇంకా మొత్తానికి ఎలానో అలా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు, ఇంకా ఆ బాబుకు పెట్టాను, తిన్నారు, వాళ్ళు కూడా వెళ్ళిపోయారండి. ఇంక ఇదైతే ఆఫ్టర్నూన్ టైంలో అండి. మా హస్బెండ్ అయితే ఇంకా ఈరోజు లంచ్లోకి మటన్ తీసుకొచ్చారండి. పిల్లలు అయితే ఫీవర్ వచ్చింది కదా, ఇంకా పీసు పీస్ అనేసి అడుగుతూ ఉన్నారండి. నార్మల్గా చికెన్ అయితే పెట్టకూడదు అనేసి మటన్ తీసుకొచ్చారండి. ఇంక ఇక్కడైతే నేను మటన్ కర్రీ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా లేట్ అయిపోయింది. ఇంకా గిన్నెలో చేస్తే ఇంకా లేట్ అయిపోతుంది, కుక్కర్లో అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా అనేసి అయితే కుక్కర్లో చేసేస్తున్నానండి. ఇంకా కారం కూడా చాలా తక్కువ వేసి చేశానండి, పిల్లల కోసం కదా. ఇంకా అప్పటికి వాళ్ళైతే ఊదుతూనే ఉన్నారండి పిల్లలైతే. సో ఇంకా కుక్కర్ అయితే నేను విజిల్ పెట్టేసి, అంటే నార్మల్గా కారం అవి ఏం వేయకముందుకే మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ అలా రానిచ్చానండి. నాలుగు విజిల్స్ వచ్చాకైతే మటన్ ఒక సెవెంటీ పర్సెంట్ అలా కుక్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మూత తీసేసి దీంట్లోకి కావాల్సినంత కారం, ఇంకా ధనియాల పొడి, ఉప్పు అవన్నీ వేసి ఒకసారి కలుపుకొని ఇంకా దీంట్లోకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకొని దాని తర్వాత మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే రానిచ్చేసానండి. అప్పటికైతే మటన్ కర్రీ ఉడికిపోయింది. సో నేను ఈ రెసిపీ కూడా పూర్తిగా ఏం షేర్ చేయలేదండి, ఎందుకంటే చాలాసార్లు మటన్ కర్రీ వీడియో కూడా పెట్టాను. సో ఏముందిలే అనేసి అయితే ఇంకా ఎక్కువగా షూట్ చేయలేదు. ఇంకా అప్పటికే నాకైతే అంటే నిన్న ఒక వీడియో పెట్టానండి. సో ఆ వీడియో ఎడిటింగ్ పని ఉండే, ఇంకా ఆ పని చేసుకుంటూ అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేస్తానండి. ఇంకా వాటర్ అయితే వేసాను చూడండి. ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం తక్కువగా ఉంటే సాల్ట్ యాడ్ చేసి ఇంకా మూత పెట్టేసానండి. సో ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఒక ఫోర్ విజిల్స్ అలా వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇంకా లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నానండి. ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంక ఈ చెంబులో కొన్ని పాలు ఉండే అండి, నిన్నటివైతే ఇంకో గిన్నెలో పోయడం ఎందుకనేసి ఆ చెంబులోనే చాయ్ పెట్టానండి.
ఎంత లేజీగా ఉన్నానంటే అసలు ఇంకా వేరే గిన్నెలో పెట్టలేక దాంట్లో పెట్టేశానండి. ఇంకా మా హస్బెండ్ చూసి దాంట్లోనే పెట్టేసావా అనేసి అంటున్నారండి. ఏమవుతుంది లేదు దేంట్లో పెడితే ఏంటి, నీకు కావాల్సింది టీయే కదా అనేసి తనకైతే ఇచ్చేసానండి. ఇంకా తర్వాత ఇల్లు అదంతా ఊడ్చేసి ఇంకా బోళ్ళు చాలా ఉంటే బోళ్ళన్నీ తోమేశానండి. సో ఇంకా తోమడం కంప్లీట్ అయిపోయి ఇక్కడైతే కడుగుతున్నాను. బోళ్ళు కడగడం కంప్లీట్ అయిపోయాకైతే నేను మా హస్బెండ్ కాసేపు షటిల్ ఆడామండి. అస్సలు ఓపిక లేకుండే, కాకపోతే మరీ ఇంకా ఓపిక లేదు కదా అనేసి అలానే ఉంటే లేజీగా తయారైపోతామనేసి షటిల్ ఆడానండి. ఈరోజు అయితే గ్రౌండ్కి కూడా వెళ్ళలేదు. ఇంకా నైట్కి అయితే వంట చేసే పని కూడా లేదండి. కొంచెం రైస్ ఉంది, అలాగే మటన్ కర్రీ ఉంది. సో నైట్ అయితే ఏ పని లేదండి. ఇంకా అనగనగా మూవీ చూద్దామనేసి ఇంకా టీవీ ముందు కూర్చున్నాను. పనంతా కంప్లీట్ చేసుకొని అంటే షటిల్ ఆడడం కంప్లీట్ అయిపోయాక ఫ్రెష్ అయ్యి కూర్చున్నానండి. కాకపోతే ఊరికనే పవర్ పోవడం రావడం వల్ల ఇంకా మూవీ చూడడం కూడా చూడలేదండి. ఓ నైన్ థర్టీ వరకు అలా ఇలా టైం పాస్ చేసి ఇంకా వెళ్ళి పడుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చండి. Thanks for watching. Bye friends.